నమస్తే, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్కి స్వాగతం.
ఇండియా అనేది మనకి కండక్ట్ చేస్తున్నారు. ఎన్డీడీ అంటే మీకు అందరికీ తెలిసిందే కదా, నేషనల్ డివార్మింగ్ డే అంటే నులుపురుగుల నిర్మూలన దినోత్సవం. దీంట్లో మనం ఏం చేస్తామంటే టాబ్లెట్స్ అని, ఆల్బెండజోల్ టాబ్లెట్స్ తెలుసు కదా మీకు. ఈ ఆల్బెండజోల్ టాబ్లెట్స్ అనేది ఒక్కొక్క టాబ్లెట్ 400 mg ఉంటుంది మా. ఇది మనం 2 సంవత్సరాలు నిండిన పిల్లలకి ఫుల్ టాబ్లెట్ అనేది ఇస్తాం. 2 సంవత్సరాల లోపల పిల్లలకి హాఫ్ టాబ్లెట్ అనేది ఇస్తాం. టాబ్లెటే కాకుండా సిరప్ కూడా ఉంటుంది మనకి ఆల్బెండజోల్ అనేది. సో మనకి ఇప్పుడు 10th ఏంటి అంటే అన్ని అంగన్వాడీస్లో, స్కూల్స్లో, హై స్కూల్స్లో, కాలేజ్ పిల్లలందరికీ మనం నులుపురుగులు రాకుండా ఈ టాబ్లెట్స్ అనేవి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఆ రోజు ఎవరైనా పిల్లలకి మనం కానీ వేయలేకపోతే మళ్ళీ 17వ తారీఖున మళ్ళీ ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళందరి లిస్ట్ తీసుకొని మళ్ళీ మనం 17వ తారీఖున మళ్ళీ వాళ్ళకి టాబ్లెట్స్ అనేవి వేయాలి. నులిపురుగులు లేకుండా టాబ్లెట్స్ అనేవి ఎందుకు వేయాలి అంటే రక్తహీనత లేకుండా పిల్లలు అనేవాళ్ళు బరువు పెరగాలన్నా, చక్కగా చదువుకోవాలి అన్నా సరే రక్తం అనేది చాలా ఇంపార్టెంట్. సో అది లేకుండా ఉండడానికి మన ఇండియాలో మెయిన్ కారణం ఏంటి అంటే నులుపురుగులు అనమాట. దానికోసమనే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనేది ఈ ప్రోగ్రామ్ అనేది సంవత్సరానికి 2 సార్లు చేస్తారు. ప్రతిసారి 2 సెషన్స్ ఉంటాయి. ఒకటి ఒక రోజు ఉంటే వారం రోజుల తర్వాత మళ్ళీ ఇంకొక సెషన్ ఉంటుంది అనమాట. సో మనకి ఫస్ట్ సెషన్లో మినిమం అనేది 95% మనం చేసేయాలి మా. ఎవరైనా మిస్ అయితే ఒక వారం తర్వాత మళ్ళీ అందరినీ మనం కవర్ చేసుకుంటే సరిపోతుంది. సో మీరు వెళ్ళి ముందుగానే ఎడ్యుకేట్ చేసి వాళ్ళ పిల్లలకి, వాళ్ళ ఇంట్లో పేరెంట్స్కి అందరికీ చెప్పి వాళ్ళు ఒప్పుకున్న తర్వాత ఫుడ్ తిన్న తర్వాత మాత్రమే టాబ్లెట్స్ ఇవ్వండి. సో మనందరం కలిసి ఈ ఎన్డీడీ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలి, ఓకేనా?